రాత్రి కీర్తనలు ఆగస్టు 18. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొనియున్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధవలన తొలగింపబడి మీకు కలిగిన స్థిరమనస్సును విడిచి పడిపోకుండా కాచుకొనియుండుడి. 2 పేతురు 3:17. దైవిక ప్రణాళికను ఇతరులకు నేర్పించుటకు కోరుకొనువారు విచిత్రమైన శోధనలకు గురవుతారు. కావున ప్రభువునకు అతని ప్రజలకు సేవచేయు ఘనత కొరకై పెద్ద పరిమాణములో పరిశుద్ధాత్మ మరియు జ్ఞానమను కృపలు అవసరము. జ్ఞానము యొక్క ఉద్దేశమును అపొస్తలుడు ఎత్తిచూపుతున్నదేమనగా అది ఉత్తనే ఉప్పొంగును, వ్యర్థముగా గర్వించునట్లు చేసి సాతాను యొక్క శోధనకు లోనగునట్లు చేసి శిష్యులను తమ వెంట ఈడ్చుకొనిపోవును. అపొస్త కార్యములు 20:30. కావున ఎవరైతే ఇతరులకు బోధకుడుగా నుందురో, ప్రభువుకొక నోరుగా నుందురో వారెవరైనను దీనమనస్సుతో పాటు పరిశుద్ధాత్మ యొక్క నానా విధములగు కృపలను అభివృద్ధి చేసుకునవలెను. ఈ విధమైన దీనమనస్సు ప్రేమతో కూడిన జ్ఞానము కలిగి బోధించువాడు తనను తాను కట్టుకొనుచు తాను పరిచర్య చేయువారిని కూడా కట్టును. జ్ఞానము ఒక్కటి మాత్రముండినా ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును. రీప్రింట్ 2219.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో ఆధ్యాత్మిక విషయాలు బోధించేవాళ్ల బాధ్యతలు, వాళ్ళు కొన్నిసార్లు ఎదుర్కొనే ప్రత్యేకమైన సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. దీనికి మన ఆధారం సాంగ్స్ ఇన్ the నైట్లోని ఆగస్ట్ 18 నాటి వ్యాఖ్యానం. ముఖ్యంగా ఇది 2 పీటర్ 3:17 మీద ఆధారపడి ఉంది.
అవును. ఆ వాక్యం స్థిరంగా ఉండమని, అంటే దుష్టుల తప్పుల ద్వారా దారి తప్పిపోకుండా జాగ్రత్తపడమని మనల్ని హెచ్చరిస్తుంది.
కరెక్ట్. మరి ఈరోజు మన లక్ష్యమేంటంటే, బోధకులకు కేవలం జ్ఞానముంటే సరిపోతుందా, లేక ఇంకా వేరే లక్షణాలు కూడా అవసరమా? అంటే జ్ఞానం ఒక్కటే ఉంటే అది ప్రమాదకరంగా మారే అవకాశముందా? మూలమేం చెప్తుందో చూద్దాం.
అవును. ఇక్కడ మూలమేం సూచిస్తోందంటే, దేవుని ప్రణాళిక గురించి ఇతరులకు చెప్పడానికి ప్రయత్నించేవాళ్లు కొన్ని విచిత్రమైన ప్రలోభాలకు గురవుతారట.
విచిత్రమైన ప్రలోభాలు అంటే?
అంటే ప్రభువుకు, ఆయన ప్రజలకు సేవ చేసే ఆ గౌరవం దక్కినప్పుడు కేవలం జ్ఞానం, అంటే బైబుల్ నాలెడ్జ్, సిద్ధాంతాల పరిజ్ఞానం మాత్రమే సరిపోదు. పవిత్రాత్మ ద్వారా వచ్చే కృపలు కూడా అవసరం. ముఖ్యంగా సాత్వికం లాంటివి. అవి కూడా చాలా ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్తోంది.
ఓ, సాత్వికమంటే వినయం, మృదుత్వం లాంటివా?
అవునవును,
మరి జ్ఞానానికి ఈ ప్రలోభాలకు సంబంధమేంటి? ఎందుకంటే మూలమంటోంది కదా, జ్ఞానం ఒంటరిగా ఉంటే గర్వాన్ని పెంచుతుందని.
సరిగ్గా అదే పాయింట్. జ్ఞానం దానంతట అదే, ముఖ్యంగా దానికి తోడు వినయం లాంటివి లేనప్పుడు అది అహంకారాన్ని పెంచేస్తుంది. నాకందరికన్నా ఎక్కువ తెలుసు అన్న ఫీలింగ్ అన్నమాట. ఇది ప్రమాదకరమని మూలం ఎందుకు చెప్తోందంటే, ఇది ఆ బోధకుణ్ణి, ప్రజల్ని తమ వైపుకు తిప్పుకునేలా ప్రేరేపించవచ్చు, అంటే దేవుడి వైపు కాకుండా.
అవును, అపొస్తలుల కార్యములు 20.30లో కూడా పౌలు ఇలాంటి హెచ్చరిక ఇచ్చాడు కదా, నాయకులే తప్పుదోవ పట్టించగలరని.
ఖచ్చితంగా శిష్యులను తమ వైపుకు లాక్కోవడానికి ప్రయత్నిస్తారని జ్ఞానం ఉప్పొంగిస్తుంది అనడంలో ఇదే భావం ఉంది.
అంటే జ్ఞానం వల్ల వచ్చే ఆ గర్వం ఆ దృష్టిని మార్చేస్తుందా? దేవుడి మీద నుంచి, సేవ చేయాల్సిన వాళ్ల మీద నుంచి ఆ వ్యక్తి మీదకే మళ్లిస్తుందన్నమాట.
అవును.
మరి దీనికి పరిష్కారం? జ్ఞానం ప్రమాదకరమైతే బోధకులు ఏం చెయ్యాలి? దేనిమీద ఎక్కువ దృష్టి పెట్టాలి?
ఇక్కడే ప్రేమ యొక్క ప్రాముఖ్యత వస్తుంది.
మూలమేం నొక్కి చెప్తోందంటే, బోధకులు కేవలం జ్ఞానం సంపాదించడమే కాదు, పవిత్రాత్మ కృపలను, ముఖ్యంగా ప్రేమను, దాన్ని బాగా పెంపొందించుకోవాలి.
ప్రేమన?
అవును, ఎందుకంటే మూలంలో ఒక కీలకమైన మాట ఉంది. వాళ్ళ రీప్రింట్ 2219లో కూడా దీన్ని హైలైట్ చేశారు. జ్ఞానం ఉప్పొంగిస్తుంది, కానీ ప్రేమ నిర్మిస్తుంది అని.
జ్ఞానం ఉప్పొంగిస్తుంది, ప్రేమ నిర్మిస్తుంది. ఆసక్తికరంగా ఉంది.
అంటే జ్ఞానం కేవలం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అది అహంకారాన్ని పెంచగలదు. కాని ప్రేమేం చేస్తుందంటే ఆ జ్ఞానాన్ని ఇతరుల మంచి కోసం, వాళ్లను ఆత్మీయంగా కట్టడం కోసం ఉపయోగించేలా చేస్తుంది. అది బోధకుణ్ణి, వినేవాళ్లని కూడా బలపరుస్తుంది. ఆహా, అర్థమైంది. అంటే జ్ఞానం ఒక టూల్ లాంటిది, కానీ దాన్ని ఎలా వాడాలి అని చెప్పేది ప్రేమే అన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ప్రేమ లేకపోతే ఆ జ్ఞానం గర్వాన్నే పెంచుతుంది, బహుశా విభేదాలకు కూడా దారితీయొచ్చు. అదే ప్రేమతో కలిస్తే అది ఐక్యతను, ఎదుగుదలను ప్రోత్సహిస్తుంది.
అవును, ఆ వ్యత్యాసం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. జ్ఞానాన్ని ప్రేమతో బ్యాలెన్స్ చేసినప్పుడు బోధించడమనేది కేవలం సమాచారం ఇవ్వడం కాదు, అది ఇతరుల జీవితాల్లో ఒక మంచి మార్పు తేవడానికి శక్తివంతమైన సాధనం అవుతుంది. ఆ బ్యాలెన్స్ లేనప్పుడే మరి సమస్యలొస్తాయి.
కాబట్టి మొత్తంగా ఈ పరిశీలన నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్య పాఠం చాలా స్పష్టంగా ఉంది కదా. నిజమైన ప్రభావవంతమైన ఆధ్యాత్మిక నాయకత్వానికి, బోధనకు జ్ఞానం ఎంత అవసరమో దాంతోపాటు వినయం, ప్రేమ కూడా అంతే. కాదు, బహుశా అంతకంటే ఎక్కువ అవసరం.
నిజమే.
అవి లేకపోతే జ్ఞానం మేలు చేసే బదులు కీడు చేసే ప్రమాదముంది. నిర్మాణానికి బదులు విధ్వంసం జరగవచ్చు.
ఇది ఇంకో ముఖ్యమైన ప్రశ్నను కూడా మన ముందుంచుతుంది. జ్ఞానాన్ని లేదా ఏదైనా నైపుణ్యాన్ని దాన్ని గుణంతో, అంటే ప్రేమతో, క్యారెక్టర్తో బ్యాలెన్స్ చేసుకోవాలనే ఈ సూత్రం. ఇది కేవలం మతపరమైన బోధనలకేనా, లేక అంటే నాయకత్వంలోని ఇతర రంగాల్లో, విద్యలో, లేదా మనం రోజువారీ జీవితంలో సమాచారాన్ని ఎలా తీసుకుంటాం, ఎలా పంచుకుంటాం, ఇలాంటి విషయాల్లో కూడా దీనికి అంతే ప్రాధాన్యత ఉందేమో.
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. కేవలం ఆధ్యాత్మిక రంగంలోనే కాదు, బహుశా ప్రతి రంగంలోనూ వర్తిస్తుందేమో. జ్ఞానం శక్తివంతమైనది, కానీ దాన్ని నడిపించేది ప్రేమ అయినప్పుడే అది నిజంగా ప్రయోజనకరం.
అవును, ఇది మనం మననం చేసుకోవాల్సిన అంశం.